హలో అండి, ఈరోజు మస్తు హ్యాపీ ఉన్నా. నచ్చిన డ్రెస్ వేసుకుంటే సూపర్ హ్యాపీ ఉంటానండి నేను.
హలో అండి, hi, welcome to my channel. Happy Sunday అందరికీ. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మాత్రం వ్లాగ్ ఉంటుంది, చూడండి. ఒక విషయం కూడా షేర్ చేయాలి, అది కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా వచ్చేసి ఈరోజు నేను మీకు చూపిస్తున్న కలెక్షన్ ఫటాఫట్ చూపించేస్తాను, చాలా బాగున్నాయి. చాలామంది ఏంటి అంటే ఆలియా కట్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిపోయింది, ఆలియా కట్ బాగా ఇష్టపడుతున్నారు. నేను ఎప్పుడైతే వీడియో చేద్దాం అనుకుంటానో అప్పుడు ఏదో ఒక చప్పుళ్ళు వస్తూనే ఉంటాయండి. I'm so sorry. ఈ డోర్ ఓపెన్ చేయకపోతే లైటింగ్ సరిగ్గా రాదు, మన డ్రెస్ కలర్ సరిగ్గా కనిపించదు, డ్రెస్ కలర్స్ డల్ అయిపోతే మళ్ళీ ఆ డ్రెస్కున్న అపీరెన్స్ పోతుందన్నమాట. ఏంటంటే ప్రతిసారి బ్రైట్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. నేను నా జీవితంలో ఫస్ట్ టైం లైట్ కలర్ వేసుకున్నానండి. ఎంత బాగుందంటే ఈ డ్రెస్ అయితే, డ్రెస్ కానీ కలర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. దుప్పట్టా అయితే ఈ డ్రెస్కి చాలా పెద్దది వచ్చేసింది, ఫుల్ బ్రాండెడ్ అండి. సో ఇది మీరు తీసుకోవాలనుకుంటే ఎల్, XL, XXL సైజెస్లో, మీడియం సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. ఈ క్లాత్ ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి డిజైన్ అండి, మొత్తం అంతా కూడాను మనకు ఒక మంచి జరీలాగా గోల్డ్ కలర్ జరీ టైప్లో వచ్చేసింది. ఇక్కడ మనకి చెమ్కీ వర్క్ వచ్చేసింది. ఇక్కడ అంతా గోల్డ్ కలర్ మనకి డిజిటల్ ప్రింట్ ఉంది, చూసారా? ఇది మొత్తం డ్రెస్ అంతా కూడా ఆలియా కట్ అండి. ఇది మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ అండి. ప్యాంట్, దుప్పట్టా, టాప్ ఈ మొత్తం వస్తుంది. దుప్పట్టా కూడా వచ్చేసి మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, అంటే ఇక్కడ మనకి కలర్స్ వచ్చాయి కదా, సో ఈ కలర్స్లో అవైలబుల్ ఉంటుంది. పక్కన పెడతాను డ్రెస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. డ్రెస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1799 అండి. ఫుల్ బ్రాండ్ డ్రెస్ అనమాట. మీరు వేసుకున్నా కానీ చాలాసేపు ఉంచుకోవచ్చు, గుచ్చుకునే క్లాత్ కాదు, మస్లిన్ క్లాత్ అంటారు చూసారా, ఆ క్లాత్ అండి. ఎంత సాఫ్ట్ ఉందంటే బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్ ఉందండి.
తెలుగులో పెడుతున్నాను,
సరే సరే, నేను మాట్లాడనులే, నేను మాట్లాడితేనే రావట్లేదంట. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఈ డ్రెస్ కనుక మీకు నచ్చింది తీసుకోవాలి అనుకుంటే. బట్ మంచి అంటే ఇదొక ఇంగ్లీష్ కలర్ కదండి, పిస్తా గ్రీన్ సంథింగ్, గ్రీన్ పింక్. ఈ పింక్ ఏంటి అంటే చాలామంది ఇష్టపడతారు కదా, సో మీరు తీసుకోవాలనుకుంటే నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టేయండి. అలానే ఆలియా కట్లోనే నేను తక్కువ ప్రైస్కి అని చెప్పాను కదా, సో తక్కువ ప్రైస్ వస్తుంది. సో ఇది వచ్చేసి జస్ట్ 1199 రూపీస్ అండి. క్లాత్ వచ్చేసి మనకి సేమ్ ఈ క్లాతే వస్తుంది, బట్ డిజైన్స్ అవన్నీ సపరేట్ అండి.
సో ఫ్రెండ్స్, ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి ఇది సేమ్ ఈ డ్రెస్ ప్యాంట్ కూడా ఇలానే ఉంటుందండి. ఇదిగోండి, కింద మనకు వచ్చేసి ఇక్కడ మనకి ఒక టైప్ లేస్ వచ్చింది. మనకి ఆలియా కట్లు, నైరా కట్లు దేనికైనా కానీ ప్యాంట్లు ఇలా వస్తేనే బాగుంటాయండి. చూసారా, ప్యాంట్లు ఇలా వస్తేనే బాగుంటాయి. చున్నీ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. డ్రెస్ చూపిస్తాను నేను మీకు ఫస్ట్. ఈ డ్రెస్ వచ్చేసి కలర్ చూసారా, మొత్తం అంతా మనకి డిజిటల్. ఇదిగోండి, ఈ డ్రెస్ మాత్రం చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 1199 రూపీస్ అండి. ఇదిగోండి, హ్యాండ్స్ వచ్చేసి ఇది వైట్. ఈసారి నాకు వైట్ కలర్స్లో చాలా బాగా నచ్చాయి, నేను చాలా తీసుకొచ్చాను. ఇదొకటి. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా మనకి ఆలియా కట్. నేను చెప్పానా, దీని డిజైన్ వేరు, దీని వర్క్ వేరు, దీని ప్రింట్ ఇదంతా వేరు. సో దీనిది వేరు. సో క్లాత్ మాత్రం రెండిటిది సేమ్ అండి, క్లాత్ రెండిటిది సేమ్. బట్ డిజైన్స్ ఇవన్నీ వేరు అవ్వడం వల్ల ప్రైస్ పెరిగిపోయాయి. ఇది ప్రైస్ తక్కువ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. నెక్ దగ్గర వీ నెక్ అండి. మనకి ఇవన్నీ కూడా వీ నెక్లే వస్తాయి. సో ఇప్పుడు మనం చున్నీ చూద్దాం. సో డ్రెస్ ఓవరాల్గా మనకి ఇలా ఉంటుంది. చూసారా, ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేసింది. చున్నీ చూపిస్తాను. చున్నీ వచ్చేసి, చున్నీ కూడా చాలా పెద్దది వచ్చిందండి. ఇదిగోండి, ఇలా వచ్చింది చున్నీ. దీనికి షిబోరి డిజైన్ వచ్చింది చున్నీకి. చున్నీ చాలా బాగుంది, మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇదిగోండి చూసారా, చాలా పెద్ద చున్నీ కూడా వచ్చింది. తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేయండి. అలానే ఇంకొకటి, ఇది ఆల్రెడీ నేను మొన్న చూపించాను, స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెప్పించాను, ఒకసారి చూపిస్తాను. సో మంచి వర్క్ అండి, ఒకసారి మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. వీనెక్ వచ్చేసింది. ఇక్కడ మనకు వచ్చేసి మంచి వర్క్ వచ్చింది చూసారా. ఇప్పుడు మగ్గం వర్క్ వస్తుంది, ఆ వర్క్ ఇదంతా కూడాను. ఇది ఎలా, ఈ డ్రెస్ నాకు ఎందుకు నచ్చింది అంటే అసలు బరువు ఉండదండి, అస్సలకి బరువు ఉండదు, చాలా చాలా బాగుంటుంది. Price only 1799. So ఇదిగోండి, ప్రైస్ ఓన్లీ 1799 అండి. 3/4 హ్యాండ్స్. ఇది ఫుల్ జార్జెట్లో ఇంకా సాఫ్ట్ క్లాత్ అండి. ఇదిగోండి, జార్జెట్లో చాలా మెత్తటి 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 క్లాత్ అనమాట. డ్రెస్ అయితే ఫుల్ లైట్ వెయిట్ డ్రెస్ అండి. నాకు అందుకు ఈ డ్రెస్ బాగా నచ్చింది. అంటే కొన్ని డ్రెస్సెస్ ఏంటి అంటే బరువు ఉంటాయి కదా, సో అలా కాకుండా ఇది ఫుల్ బ్రాండెడ్, చాలా చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది. ఇదొకటి చాలా బాగా నచ్చాయి. బట్ ఏంది అంటే ప్రైస్ పరంగా చూసుకుంటే ఇలాంటి డ్రెస్సెస్ మనకి షోరూమ్స్లో 3000 ఉంటాయి ఖచ్చితంగా. సో మనం వచ్చేసి హోల్సేల్లో తీసుకొస్తాం కాబట్టి మనకి పడ్డ రేటు కంటే జస్ట్ ఒక 100 అట్లా వేసుకొని నేను ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నా. ఎందుకంటే మంచి బట్టలు ఇస్తే తర్వాత నాకు మళ్ళీ సేల్స్ జరుగుతుంది. సో దీనికి వచ్చిన ప్యాంట్ ఇదిగోండి ప్యాంట్ చూసారా, మీకు అన్ని XL, M, XL, L, XXL సైజెస్లో available ఉన్నాయి. అలానే చున్నీ వచ్చేసి చూడండి, చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ వచ్చింది, బాగుంది. ఇదిగోండి, వేసుకుంటే లుక్ అయితే అద్దరిపోయిద్దండి. సో ప్రతి ఒక్కటి నేను ఒక డిజైన్ తీసుకొని పెట్టుకుంటానండి. మనము 4-5 సెట్లు తెస్తాం కదా, ఒక డిజైన్ తీసుకొని పక్కన పెట్టుకుంటా, ఎప్పుడైనా వేసుకున్నప్పుడు మీతో అయితే షేర్ చేస్తా. సో మొత్తం అయితే డ్రెస్సెస్ అన్నీ కూడా ఇవే అండి. I hope వీటిలో మీకు ఏమైనా నచ్చాయి అనిపించినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ చేసేయండి. అసలు ఏం నచ్చాయి ఏంటి అని చెప్పి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై చేస్తాను. ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలి అంటే నేను మీకు రిప్లై చేస్తానండి. మన దగ్గర ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఇవి నేను మీతో షేర్ చేశాను అనమాట. అంటే మంచి ట్రెండింగ్ మోడల్స్ నేను మీతో షేర్ చేశాను. ఈ డ్రెస్ కావాలని ఏవైనా స్టాక్ అయితే ఉన్నాయి.
సో ఈరోజు నేనైతే టెంపుల్కి వెళ్తున్నా, అందుకే రెడీ అవుతున్నానండి. చాలా కబుర్లు చెప్పుకుందాం, చూస్తూ ఉండండి. చాలామంది అంటున్నారు ఎప్పుడు ఎందుకు హెయిర్ లీవ్ చేస్తారు, ఎందుకు హెయిర్ స్టైల్ ఏమైనా వేసుకోవచ్చు కదా అని చెప్పి. నా హెయిర్కి హెయిర్ స్టైల్స్ ఏం సెట్ అవ్వవు. బిఫోర్ ఎప్పుడైతే మనం ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అనుకున్నామో అప్పుడు వచ్చేసి హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించాను కదా. నాది నార్మల్ అయితే ఫుల్ కర్లీ అండి, జుట్టు అంతా రింగులంతా ముందుకు వచ్చేస్తే అది పెద్దగా సెట్ అవ్వదన్నమాట నాకు. నాకు ఎక్కువగా నార్మల్గా సిల్కీ హెయిరే బాగా సెట్ అవుతుంది. సో అందుకు అదొక డ్రీమ్ నాకు మొదటి నుంచి. సో అట్లానే సిల్కీగా చేయించాను. మళ్ళీ అది బ్యాక్ సైడ్ సిల్కీ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ పెరిగింది కదా జుట్టు, అదంతా మళ్ళీ కర్లీనే వచ్చిందండి. సో అందుకే ఇంకే హెయిర్ స్టైల్ సెట్ అవ్వదు, వేసుకుంటే పోనీ టైల్ లేకపోతే హెయిర్ లీవ్ చేసేయడం. అందుకే ఎక్కువగా హెయిర్ వదిలేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను సింపుల్గా ఎలా రెడీ అవుతానో చూపిస్తాను చూడండి. బట్ న్యాచురల్గా ఉంటుంది, ఫేస్ అంతా నీట్గా మంచిగా బ్రైట్గా ఉంటుందన్నమాట. మామాఎర్త్ వాళ్ళది డే క్రీమ్ అండి ఇది. నేను డే క్రీమ్ యూజ్ చేస్తాను, మామాఎర్త్ది బాగుంటుంది day cream. Sunscreen lotion కూడా యూజ్ చేస్తాను. I mean బయటకి ఎక్కడికైనా ఎండలో కాసేపు ఎక్కువసేపు ఉండాలి అనుకున్నప్పుడు అయితే యూజ్ చేస్తాను. రియల్లీ నాకు ఈ డ్రెస్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. అంటే కలర్ ఏంటంటే యూనిక్ కలర్, నార్మల్గా ఏదో బ్రైట్ బ్రైట్ కలర్స్ కాకుండా ఈ డ్రెస్ నార్మల్ కలర్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, మంచి బ్రైట్ ఫెయిర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఎప్పుడూ బ్రైట్ కలర్సే కాకుండా అప్పుడప్పుడు లైట్ కలర్స్ కూడా ట్రై చేయాలండి. అలా ట్రై చేస్తేనే బాగుంటుందన్నమాట. చూసారా ఇక్కడ? సో అది అప్లై చేశానండి. నాకేంటి అంటే ఈ మధ్య కొంచెం కేర్ అది తీసుకోపోవడం వల్ల, మజ్జిగ అది తాగకపోవడం వల్ల కొంచెం pimples అట్లా వచ్చాయి నాకు. pimples వచ్చి darkspots పడ్డాయి. సో అవి పోతాయిలేండి, క్రమేపీ క్రమేపీ పోతాయి. నేను వాటి గురించి టీనేజ్లో ఉన్నప్పుడు బాగా కొంచెం ఎక్కువ ఆలోచించేదాన్ని, కానీ ఇప్పుడు అసలు ఆలోచించే దాన్నే కాదు. అప్పుడు బాగా ఎక్కువ వచ్చాయండి. ఇక్కడ లైటింగ్ ఎక్కడ బాగా వస్తుంది ఏంటి అని చెప్పి చూస్తున్నాను నేను. లైటింగ్ ఎక్కడైనా బాగా వస్తే అక్కడ నిలబడదామని చెప్పి అప్పటికి ఇంటి నిండా లైట్స్ బాగా వేస్తానండి.
ఈ మధ్య aliya cut dresses బాగా ఫేమస్ అయిపోయాయి కదా, నిజంగా బాగుంటున్నాయిలేండి. ఎవరు కనిపెట్టారో కానీ ఈ డ్రెస్ చాలా చాలా అందంగా ఉంటున్నాయి. ఇంకా అది కాక మామాఎర్త్దే కాంపాక్ట్ యూజ్ చేస్తాను. బయటికి వెళ్తున్నాను కదా, సో అందుకు కాంపాక్ట్ యూజ్ చేశాను. ఈ కాంపాక్ట్ మనకి షేడ్స్ ఉంటాయి. మామాఎర్త్ ఏంటి అంటే బాగుంటుందండి, స్మెల్ అంత ఇదిగా ఏమి ఉండదు, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది, ప్రైస్ పరంగా కూడా మంచి రీజనబుల్ అనమాట. సో మీరు నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లో మామాఎర్త్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా మీకు చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది. కాంపాక్ట్ యూజ్ చేసిన తర్వాత కొంచెం నా darkspots కనిపించకుండా ఉంటాయి, మీకు అర్థమవుతూ ఉంటుంది కదా. సో అది నేను హెవీ హెవీ మేకప్స్ వాడానండి, జస్ట్ సింపుల్గా యూజ్ చేసుకుంటాను, నార్మల్గా సింపుల్గా వేసుకుంటాను అనమాట. సో ఎవరో అంటున్నారు నీ makeup తోనే అయిపోయింది నీ టైం అంతా, పిల్లల్ని చూసుకోవడానికి ఎక్కడ ఉంటుంది టైం అది ఇది అని చెప్పి. ఇంకొక విషయము, నీ makeup తోనే నీ లైఫ్ ఇలా ఉంది అని చెప్పి. ఇంకొక విషయం ఏంటి అంటే నువ్వు ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి Divorce తీసుకున్నావా అని చెప్పి సంథింగ్ ఏవేవో కొన్ని కొన్ని క్వశ్చన్స్ నన్ను అయితే అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి న్యాచురల్ లిప్స్టిక్, యోమికా లిప్స్టిక్ తీసుకొని పాడు పాడు చేసేసిందండి. యోమికాకి లిప్స్టిక్లు అంటే పిచ్చి, సేమ్ నాలానే అండి. లిప్స్టిక్లు దొరికితే చాలు పూసేసుకుంటూ ఉంటుంది అనమాట, దానికేం తెలియదు. చిన్నపిల్ల, చిన్నప్పుడు కాటికి దొరికితే కూడా తింటూ ఉండేది. మాకైతే పిచ్చి పిచ్చి భయపడే వాళ్ళమండి. న్యూడ్ కలర్స్ ఎంచుకోండి, మీరు లిప్స్టిక్ తీసుకోవాలి అంటే న్యూడ్ కలర్స్ ఎంచుకోండి. నెక్స్ట్ రెడ్ కలర్ కూడా బాగుంటుంది. రెడ్ కలర్ ఎప్పుడైనా పార్టీస్ అప్పుడు, కానీ మీరు ఎవరినైనా మీట్ అవ్వాలన్నా లేకపోతే జస్ట్ నార్మల్గా మీ ఫ్రెండ్స్తో అలా బయటకు వెళ్ళాలన్నా పార్టీస్ ఫంక్షన్స్ అప్పుడే రెడ్ కలర్ యూజ్ చేయండి. మిగిలిన టైమ్స్లో మాత్రం నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి సింపుల్ ఉండాలి. సింపుల్గా ఉండడానికి ఇక్కడ నేను న్యూడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. అంటే లిప్ కలర్ ఉంటుంది చూసారా, లిప్ కలర్ బాగుంటుంది. ఇది కొంచెం బ్రౌన్ షేడ్ అంటే నేను వేసుకున్న లిప్స్టిక్ అయితే, అంటే నా డ్రెస్ లైట్ కలర్ కదా, నేను కూడా లైట్ కలర్ లిప్స్టిక్ వేసుకుంటే బాగుంటుంది. సో అందుకే ఇక్కడ నేను లైట్ కలర్ వేసుకున్నాను చూసారా. ఇదిగోండి వేసుకుంటున్నాను చూడండి, ఎంత బాగా నచ్చిందంటే అండి ఈ డ్రెస్ అయితే. కలరు నాకు చూసిన వెంటనే సెలెక్ట్ చేసేయాలనిపించింది అనమాట, అంత బాగుంది. ఆ డ్రెస్కున్న షైనింగ్ కూడా చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే తీసుకోండి, స్టాక్ అంతా ఉంది మంచిగానే. ఇక్కడ చూసారా. నెక్స్ట్ నేను ఒక చైన్ వేసుకుంటాను, సింపుల్గా ఉండే చైన్ ఒకటి వేసుకుంటాను. నెక్స్ట్ లిప్స్టిక్ వేసుకోగా కొంచెం మిగులుతుంది కదా, అది నేను పైన అప్లై చేసేస్తాను. చాలా న్యాచురల్ ఉంటాయి ఐస్ అయితే, బాగా మంచి న్యాచురల్ ఉంటాయండి. హెయిర్ బ్యాండ్ వచ్చేసి పింక్ కలర్, బేబీ పింక్ ఉంది కదా నా డ్రెస్లో, పింక్ కలర్ హెయిర్ బ్యాండ్ వేసుకున్నాను. సో ఇండస్ట్రీ Divorce సంథింగ్ ఇదంతా ఉత్త ట్రాష్ అండి. సొంతగా నిర్ణయాలు తీసుకోవద్దు <laughs> దయచేసి. అంత అలా అనుకునే పని అయితే అసలు హైదరాబాదే రాము, వైజాగ్లోనే ఉండేవాళ్ళం. అదంతా ఏం లేదండి. ఏదైనా ఒకటి జరగాలి, ఏదైనా ఒకటి జరిగింది అంటే దానికి ఒకటే అదే రీజన్ అని అనుకోవద్దు, ఓకేనా. ఇంకా ఇది వచ్చేసి ఫేస్ కరెక్టర్ అండి. మీ ఫేస్ ఎక్కడన్నా బొద్దుగా ఉన్నా, ఎక్కడన్నా కొంచెం ముక్కు తక్కువ ఉన్న ముక్కును కొంచెం పెద్దదిగా చేయడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుందన్నమాట. సో నా ఫేస్ రౌండ్ ఫేస్ కదా, నా ఫేస్ కోల ఫేస్ లాగా రావడానికి ఇక్కడ నేను వచ్చేసి కొంచెం ఒక చిన్న కరెక్షన్ చేస్తున్నాను అంతే. పెద్దగా ఏం చేయను కానీ కొంచెం చిన్నగా చేస్తాను, కొంచెం అట్లాగా బాగా కనిపిస్తుందండి. ఇది ఆఫ్టర్ అప్లై తర్వాత నేను మీతో షేర్ చేస్తాను చూడండి. తర్వాత దీని మీద వచ్చేసి ఇవి నేను షుగర్ ప్రోడక్ట్ అండి. నేను యూజ్ చేసే makeup ప్రోడక్ట్స్ అన్నీ కూడాను మంచి కంపెనీ ప్రోడక్ట్స్ అండి. కిస్ బ్యూటీ, షుగర్, ఇంకా చాలా రకాలు యూజ్ చేస్తాను, లాక్మే. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి I shadows ఉంటాయి కదా, I shadows నేను బ్లష్ కింద కూడా యూజ్ చేస్తానండి. ఇదిగోండి, ముఖం కొంచెం కోల ముఖంలాగా natural makeup లుక్ రావడానికి ఇది మంచి హెల్ప్ఫుల్ అవుతుంది ఎవరికైనా కానీ. సో ఇంతే, చాలా బాగుంటుందన్నమాట. ఇలానే రెడీ అవ్వండి. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, మీ హస్బెండ్తో అయినా, లేకపోతే టెంపుల్కి మీ ఫ్రెండ్స్తో అయినా, మీరు ఓవర్ makeup వేయాలి అంటే ఫంక్షన్స్ అప్పుడే అండి, నార్మల్ అప్పుడు వేసుకుంటే బాగుండదు అనమాట. నార్మల్ అప్పుడు మాత్రం మంచిగా సింపుల్గా నీట్గా ఒక మంచి డ్రెస్ వేసుకొని వెళ్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. సో ఇదిగోండి చూసారా, ఫేస్ ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుందో చూసారా, బాగుంది కదా. తప్పకుండా ఇలానే ట్రై చేయండి. ఇక్కడ యోమిక కూడా నేను వేసుకున్న ప్రతీదీ అడుగుతుందండి, ఇది అడగకుండా అస్సలు ఉండదు, అన్నీ అడిగి ఇది చేస్తూ ఉంటుంది. దీని రింగుల జుట్టు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈరోజు హెడ్ బాత్ చేయించా యోమికాకి. అడుగుతుందనమాట, అమ్మ నాకు వచ్చి షాంపూ తీసుకొచ్చి ఇస్తుంది, నాకు హెడ్ బాత్ చేయించు అని చెప్పి. ఇంక ఇక్కడ ఒక వైట్ కలర్, నా డ్రెస్లో గోల్డ్ షేడ్ ఉంది, వైట్ కలర్ షేడు జరీ కూడా ఉంది కదా, సో అందుకు వైట్ కలర్ స్టిక్కర్. ఇంతే అండి. నేను ఐబ్రో పెన్సిల్ వాడను, మస్కారా వాడను, అలానే కాటుక కూడా పెట్టుకోను అనమాట. ఇంక ఇలానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ నానా ఓకే ఓకే ఫైన్ బాగుంది. యోమిక మాత్రం నా దగ్గరే ఉంటుందండి, నన్ను అంటుకొని ఉంటుంది అనమాట. ఎప్పుడున్నా నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా, నేను వంటగదిలో ఉన్నా, ఎక్కడున్నా కానీ అంటుకొని ఉంటుంది. సో I shadows ఉంటాయి కదా, I shadows లైట్గా పింక్ కలర్ మనకి మెరుపులు మెరుపులు మెరుస్తూ ఉంటుంది. సో అదొకటి మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో ఇంతే, జస్ట్ మీరు మంచిగా నీట్గా అందంగా మంచిగా ఉండడానికి, న్యాచురల్ లుక్ రావడానికి జస్ట్ ఇంతే అండి. ఇలా రెడీ అయితే సరిపోతుంది, ఇంకేదేదో రెడీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా లాస్ట్ ఒకటి ఉంది, మీరు ఒక మంచి అపీరెన్స్ రావాలి అంటే మీరు వేసుకున్న దుప్పట్టా స్టైల్ కూడా ఉండాలి. సో చాలామంది కొన్ని విధాలుగా వేసుకుంటారు, ఇది బాగాలేదు చూసారా, ఈ దుప్పట్టా మంచి లాంగ్ వచ్చింది, ఇదైతే అస్సలు బాగాలేదు. ఇంకొక స్టైల్ వేసుకుంటున్నాను చూడండి, ఈ స్టైల్ ఎలా ఉందని చెప్పండి. ఈ స్టైల్ యా నార్మల్ పర్లేదు బాగుంది, అందరూ వేసుకున్నట్లే మంచి అఫీషియల్ ఉంది. ఏంటి మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు అయినా వేసుకోవచ్చు. ఇది పార్టీ వేర్ డ్రెస్ అండి, ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, అందంగా ఉంటుంది ఈ డ్రెస్ అయితే. సో అందుకే చూసిన వెంటనే సెలెక్ట్ చేస్తాను దీన్ని అయితే.
యూనిక్ కలర్ లాగా ఉంది అని చెప్పి. నెక్స్ట్ వాచ్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. వాచ్ మాత్రం వాచ్ పెట్టుకోండి. ఒక చేతికి బ్రాస్లెట్ ఉంటే బ్రాస్లెట్ వేసుకోండి. డబ్బులు దాచిపెట్టుకుని బ్రాస్లెట్ కొనుక్కోండి, బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకొంచెం మంచి గ్రాండ్ లుక్ రావాలి అంటే ఇలాగ వేసుకుంటే బాగుంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఎందుకంటే చున్నీకి 2 కలర్స్ వచ్చాయి కాబట్టి మంచిగా అందంగా ఉంటుంది ఇలా వేసుకుంటే. ముందున నెక్కి మొత్తం అంతా ఆలియా కట్ డిజైన్ కాబట్టి చూడటానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. సో చూసారా, ఇలా రెడీ అవ్వండి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు. ఇట్టే మీరందరినీ ఇట్టే ఆకర్షిస్తారనమాట. మంచిగా బాగుంటారు, అందంగా ఉంటారు. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ.